Hi friends, welcome back to jaya's vanta illu అండి. మనం ఇలాంటి కలెక్టర్ కాయలు తీసుకొని ఒక 15 కాయలు కడిగేసి ఇలాగా తుడిచేసి మనం ముక్కలు కట్ చేసుకున్నామండి. ఈ సైజు ముక్కలు తీపి ఆవకాయ చేసుకుంటాం అనమాట. కావాల్సిన పదార్థాలు 15 మామిడికాయలు ఇలా ముక్కలు కట్ చేసి ఉంచామండి. కలెక్టర్ మామిడికాయలు ఇటువంటివి. బెల్లం ఒక 2 కప్పులు వేసుకుంటాం. ఇలాగా కొట్టేసి ఉంచుకున్నాం ముక్కలాగా, అదే గుండలాగా కూడా కరిగిపోద్దండి. ఇలా కొట్టేసి ఉంచుకున్నాం. ఆవు పొడి కప్పు వేసుకుంటామండి. ఆవాలు మిక్సీ చేసి ఉంచాను ఇలాగా. మెంతులు చిన్న కప్పుతో కప్పు అనమాట, అంటే 2 స్పూన్లు వస్తాయి మెంతులు. వెల్లుల్లి కొద్దిగా ఒలిసి పెట్టుకున్నాం అండి. ఒక పాయ ఒలిసాను, ఇంకా ఒలిసి వేస్తాను తర్వాత, మనకి ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది వెల్లుల్లి. కప్పు చిన్న కప్పుతోని కళ్ళుప్పు, ఒక స్పూన్నర పసుపు వేస్తామండి. 3 మ్యాంగో కారపొడి వేసుకుంటాం ఒక కప్పు. ఫస్ట్ ఆయిల్ వేసుకుందామండి. ఒక పావు కేజీ పల్లి నూనె వేసుకుందాం. అంటే వేడి శనగ నూనె ఉంటుంది కదా, అది వేసుకుంటున్నాం. పావే పావు వేస్తున్నామండి. మనకి తీపావకాయకి తక్కువ వేసుకున్నా బాగుంటుంది. ఇది మొత్తం కలిపేసుకోవాలి ఇలాగా. ఆయిల్ వేసాం కదా, ముక్క గట్టిగా ఉంటుంది అనమాట ఇలా కలుపుకోవడం వల్ల. ఇలా పట్టించుకోవాలి చూసారా, ఇలా మొత్తం ముక్కలకి కలుపుకోవాలి పట్టేలాగా. కాయని కోసినప్పుడు అండి చాలా బాగా క్లీన్ చేసుకోవాలి. లోపల పేపర్లా ఉంటుంది, అది తీయాలి. టెంక తీసాక ఆ పేపర్లా అది కూడా తీసాక అప్పుడు ఇలా ముక్కలు కోసుకోవాలన్నమాట. కలిపేసుకున్నాం ముక్కలన్నీ. ఇప్పుడు పసుపు వేసుకుందాం అండి. కళ్ళుప్పు వేసుకుంటున్నాం. పసుపు కళ్ళుప్పు వేసుకున్నాం, కలుపుతున్నాను.
ఆయిల్ ఎక్కువ వేస్తే ఏటవుతుందండి, మనం ఎండబెడతాం కదా, ఎండబెడితే తేలిపోయి ఆయిల్ బేగా ఎండట్లేదు. అందుకే పావు కేజీ వేసాను ఈవేళ. వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాం, మెంతులు కూడా వేసుకుంటున్నాం అండి. బాగుంటాయండి, నానిపోయి చక్కగా కమ్మగా ఉంటాయి టేస్ట్. పొడి వేద్దామండి, ఒక కప్పు ఉంటుంది ఆవు పొడి. చూసారా, ఒక కప్పు వచ్చింది. వేసుకుంటున్నాం, ఆవు పొడి వేసుకుంటున్నాం. కారపొడి కూడా వేసుకుందాం అండి. ఎంత వస్తుందో చూస్తాను. 3 మ్యాంగో కారపొడి వాడుతున్నాం ఈసారి, బాగుంటుంది అంటున్నారు. నేను ఎప్పుడు ఆశీర్వాద్ వాడేదాన్ని అండి, ఈసారి చూద్దామని 3 మ్యాంగో కారం పొడి వాడుతున్నాను. ఇది ఒక కప్పు వేసుకుంటున్నాం అండి. ఇదిగో 3 మ్యాంగో కారపొడి వాడుకుంటున్నాం. అంటే ఎక్కువ పడదు అనమాట, తీపావకాయ కదా, ఎక్కువ పడదు. నెక్స్ట్ బెల్లం కూడా వేద్దామండి. ఎన్ని కప్పులు, ఒక 2 కప్పులు 3 కప్పులు వేసుకుందాం. 3 కప్పులు వేసుకుందాం బెల్లం. ఇదిగోండి ఒకటి తీపావకాయ కాబట్టి ఒక 3 కప్పులు వేద్దామండి బెల్లం. అంటే కిలో పెట్టాను నేను ఇక్కడ, ఫుల్గా 3 కప్పులు వేద్దాం. చిదిగిపోద్ది, కరిగిపోద్దండి బెల్లం, పర్లేదు మరీ కొట్టియక్కర్లేదు. మనకి 3 రోజులు ఊరబెడతాం కాబట్టి ఇవన్నీ చక్కగా కలిసిపోతాయి. ఇలా 3 కప్పులు వేసుకున్నాం బెల్లం, ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. ఇగో ఈ మాత్రం వదిలిస్తాము, ఒక పావు కేజీలా వదిలిస్తాము. ఇంకా వస్తే వేసేసుకుందాం అండి, బాగుంటుంది టేస్ట్. ఫుల్గా 3 కప్పులు వేసామండి బెల్లం, ఒక కప్పు కారపొడి, ఒక కప్పు కొద్ది తగ్గించాం ఉప్పు వేసుకున్నాం. ఈ మొత్తం ఇలా కలిపేసుకోవాలి. వీడియో కూడా నేనే తీస్తున్నాను చేతితో పట్టుకొని, అందుకే కొద్దిగా ఇబ్బందిగా ఉంది. ఛానల్ అయిపోయింది వీడియోలు పెట్టి అని మా పెద్ద బాబు దాంతో తీస్తున్నాను, చిన్న బాబుది పాడైపోయింది ఫోను కొంచెం.
చుక్కలా వచ్చేస్తుంది, అందుకని పెద్ద బాబు దాంతో వేస్తున్నానండి. ఇది ఆవకాయ చేయను అనుకున్నానండి, హెల్త్ బాగాలేదని. మరి 1 ఇయర్ వస్తుంది మనకి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆవకాయతో పప్పు ఆవకాయ తినడం అలవాటు అయిపోయింది, దాని మీద చేస్తున్నాను కొంచెం. ఇది కొద్దిగా వస్తుందండి ఆవకాయ, ఎప్పుడు చాలా ఎక్కువ క్వాంటిటీతో చేసేదాన్ని. చూసారా, మనం వేసిన అలాగా పట్టేసాయి. మనం ఇలా కలిపేసుకున్నామండి. ఇప్పుడు డబ్బాలు వేసుకుందాం. ఇది ఇంత పెద్ద డబ్బా తీసుకున్నాను, ప్లాస్టిక్ది బెల్లం డబ్బా అండి. బెల్లం వేస్తాను ఇందులో, 5 కేజీలు బెల్లం పడుతుంది ఇది. అలా 5 కేజీలు దిమ్మ కొనుక్కొని వేసుకుంటామండి. ఇలాగా ఫుల్గా వస్తుంది దీనికి. ఈ డబ్బాలో వేస్తున్నాను నేను. ప్లాస్టిక్లోనే వేయాలండి, స్టీల్లో ఎప్పుడు కూడా వేయకూడదు ఆవకాయ. నెక్స్ట్ ఏంటంటే పెద్ద దిమ్మ వస్తుంది కదా, ఆ బెల్లమే వాడాను, అదే వాడుకోవాలి ఎప్పుడూను. మనకి 3 రోజులు ఊరుతుంది. ఇలా వేసుకుంటే ఊరిపోయాక అప్పుడు ఎండబెట్టుకోవాలన్నమాట ఎండలోని. మనకి డబ్బాలు వేసుకున్నాం అండి. చూసారా, చిన్న ఎల్తే ఉంది, ఈ మాత్రం చిన్న వెళ్తుంది. మనకి ఫుల్గా వచ్చింది ఆవకాయ, తీపావకాయ అనమాట. ఇది మీకు కలపడం వరకు ఇలాగ వేయడం వరకు వేసి మూత పెట్టేసి చూపిస్తున్నానండి మీకు. ఇది మీకు వీడియోలు పెడుతున్నాను, అంటే ఎలా కలుపుకోవాలన్నది ఏంటన్నది చూడండి. రెండు వీడియోల కింద పంపిస్తాను అనమాట. ఇది కలపడం వరకు స్టోర్ ఎలా చేసుకోవాలో అది కూడా పెట్టాం కదా, డబ్బాలు వేసుకోవడాన్ని. 3 డేస్ తర్వాత ఇది ఓపెన్ చేసి ఎండబెట్టుకోవాలి. మళ్ళీ ఆ వీడియో ఇంకోటి పెడతానండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మళ్ళీని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.